మొక్క తీసుకో. ఓకే, ఈరోజు మనకేంటంటే సుబ్బు కథ చెప్తుందంట.
మొక్కరా
అది కూడా ఏంది, గడ్డి మొక్కల గురించి కథ. నా జీవితంలో ఫస్ట్ టైం నా పిల్లల కథ చెప్తా అని. అది కూడా ఏంది, సక్రమంగా మాట్లాడడం. వెనకలుంటే తీసుకో కోసినేటి, నువ్వు మరీ చిత్రంగా తీసుకుంటున్నావా? అది తీసుకో, తీసుకో అన్నే, అది తీసుకో. ఒక్క నిమిషం. ఓకే, ఈరోజు మొత్తానికి అయితే సుబ్బు కథ చెప్తుంది. ఈ కథలో వాడిన కొడేళ్ళు, గడ్డి మొక్కలు, తర్వాత పీటలు ఎవరిని ఉద్దేశించేట్టు కాదబ్బా.
ఇంకా అన్నీ ఊహించుకునేటివే.
సో కాబట్టి అన్నీ మేము ఇచ్చి మేము కల్పించిన కల్పితాలు మాత్రమే. సో మీ ఏమైనా మీరు అదే మీ జీలకర్ర ఆవాలు, తర్వాత కొత్తిమీరలు, తెల్లగడ్డలు అన్నీ మీ దగ్గర పెట్టుకోండి, ఫీల్ కావాకండి. ఓకే సుబ్బు, నువ్వు కథ మొదలెడతావా?
చెప్తా చూడు.
ఏయ్ ఏయ్ ఆహా ఏయ్
ఇది చూడు, ఒకదానికి ఈడ ఒక్క ఒక్క ఏరుకి మూడు మొక్కలు ఉండే ఈడ. అసలు కథ ఏంటంటే ఈ ఈ తుంగ మొక్కకి, ఈ తుంగ గడ్డికి ఏడు ఏర్లు ఉంటాయంటబ్బా. ఏడు గడ్డలు.
ఏడు తల్లి మొక్క తల్లి ఏర్లు ఉంటాయా నువ్వు?
తల్లి ఏర్లు కాదు, తల్లి ఏర్లు ఏడు ఎందుకుంటాయి?
ఇంకేముంటాయో తల్లి ఏర్లు కూడా.
ఇది ఒక ఇప్పుడు దీనికి ఒక్కదానికి ఏడు వస్తాయంట.
ఏ ఏడు వచ్చాయంట.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక మొక్క కదా, దానికి జాయింట్ ఏం చూడు, అదే మొక్కకి ఏరు. అట్టా
అంటే ఇప్పుడు అవి రెండు పెళ్ళి చేసుకున్నాయా?
పెళ్ళి కాదే అనిత,
నా తలకాయలే. అంటే ఇప్పుడు అవి రెండు కలుసుకున్నాయి కదా, అవి రెండు పెళ్ళి చేసుకున్నాయా అని.
ఎందుకు కాదు? ఈ మొక్క నుంచి ఈ మొక్క పుట్టింది, ఈ గడ్డి పీసు నుంచి ఈ గడ్డి పీసు పుట్టింది, మళ్ళీ దీని నుంచి దీని పుడుతుంది.
అంటే ఇప్పుడు అది అమ్మ, అది కూతురా?
కానీ మనం దీన్ని పీకినాం అనుకో, ఇది బతికే ఉంటుంది.
అది కాదే, నేను అడిగేదానికి ఆడ చెప్పవే. ఇది ఇది
ఇది మీ అమ్మ,
అది తల్లి, అది పిల్ల. అవునే,
ఇది మీ అమ్మ, ఈడు నువ్వు.
అది వీకినా అది బతుకుంది. తర్వాత
ఇంకా అది పీకితే అది మనం ఇటు ఇటు పీకితే మనకి ఏర్లు మొత్తం రావు. దీనికి రెండు రెండు ఏర్లు, రెండు ఒకటి ఏరు, రెండు ఏరు అట్ట వస్తుంది. ఆ మిగతా ఏర్లు లోపలే ఉంటాయి కదా, ఏడు వస్తాయంట ఒక్కొక్క దానికి, ఏడు గడ్డలు వస్తాయంట, చిన్న చిన్న గడ్డలు వస్తాయి. ఒక ఒక గడ్డ ఉంది కానీ కుప్పులు కుప్పులు ఆడిన మళ్ళీ ఇదే గడ్డి మళ్ళీ ఆడ వచ్చేస్తుందంట. కాబట్టి తుంగకి చావు ఉండదు అంట.
అవు సుబ్బు, గడ్డి తినొచ్చా?
తిను, నువ్వైతే తినచ్చు, నీకైతే ఫ్రీ.
అంటే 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 వీళ్ళకైతే లక్కకి ఇచ్చావా?
వాళ్ళకి ఎందుకు ఇస్తారు లెక్కకి?
నాకంటే ఫ్రీ అన్నావంటే మిగతా వాళ్ళకి ఎవరికో లక్కకి ఇచ్చలేదు.
నీకైతే ఫ్రీ అంటారు లెక్క.
అదే నాకు ఫ్రీగా ఇచ్చేటప్పుడు వేరే వాళ్ళకి లక్కకి ఇచ్చినావని అర్థం.
నేను అట్నే అనుకో, వేరే వాళ్ళకి లెక్కకి ఇచ్చా, నీకైతే ఫ్రీగా తినంత అంటే తిను.
అవు నేను తింటానో ఏడం పెట్టుకుంటాములే.
మళ్ళా మా గార్డెన్లో అన్నీ తినేటే పడతాయి అబ్బా. మా యాని గడ్డి తింటాడు,
నా పిల్ల పట్టుకొని
ఇది తింటావు అబ్బా. బుడ్డబాయిలాకు పప్పులు వేసుకోవచ్చు దీన్ని.
బుడ్డబాయిలకు పప్పులు వేసుకోవచ్చు,
సో మాకు ఎక్కువ పడుతుంది బుడ్డబాయిలా ఇక్కడ.
ఎందుకంటే బరువులకు తీసుకొచ్చి చేసిందే కదా, గడ్డి గింజలకు బతికిపోతాయి.
వేసినప్పుడు గడ్డి ఇక్కడ వేసినాం కదా, అది మొలకొచ్చి ఇక్కడల్లా బతికిపోతుంది.
ఓకేరా బా, చాలా తొందరలో ఏంటంటే ఈరోజు మ్యాటర్ ఏంటంటే నా పిల్లం గార్డెన్ క్లీన్ చేసుకుంటుంది, అంతా అయిపోయింది. జస్ట్ ఇంత ఇంత ఉంది చూడండి. నా పిల్ల ఎంత జాగ్రత్త, నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా జీవితంలో ఈ వీడియోలో ఇంత బాగా మాట్లాడా నా పిల్లం. అబ్బా ఏమవుతుంది అబ్బా.
ఇంకా చాలా గడ్డి ఉండే అబ్బా. ఫస్ట్ సారి భలే ఎత్తు ఉండే గడ్డి.
ఇప్పుడు ఎట్లా మాట్లాడింది తెలుసా సుబ్బు, ఇది ఇంకా పావుల పర్సెంటే సుబ్బులో ఉండేది, ఇంకా ముక్కాలు పర్సెంటే మీరు చూడలే. వచ్చాది వచ్చా చిన్నగా బయటకు వచ్చాది.
చూడాలనుకోకలే, మాడి మసేపోతావు.
అబ్బో డైలాగా
నీకే డైలాగ్, వాళ్ళకి కాదు.
ఏది సూప్ పెట్టి ఏం మాసి మడైపోతాం మేము ఆల్రెడీ మళ్ళీ నల్లగా.
ఏంది చూపించు, నువ్వు సిచ్యువేషన్ వచ్చినప్పుడు చూపించాం, మాట్లాడతాం
అది కాదు నేను మాటి మసేది, మేము ఆల్రెడీ నల్లగే ఉంటే.
అంతే కాదు ఫ్రెండ్స్. ఎక్కడ పడితే అక్కడ బలాన్ని ఉపయోగించకూడదు. టైం వచ్చినప్పుడే ఎనర్జీని ఉపయోగించుకోవాలి.
అబ్బో ఇది యాక్షన్ డైలాగే
డార్లింగ్
దారుణంగా.
ఎప్పుడప్పుడు అనేటట్టుగా ఉంది.
వర్షం అప్పుడప్పుడు అన్నట్టుంది కానీ మళ్ళీ మొక్కలకు అన్నిటికి నీళ్ళు పట్టుకొని చూడండి. ఏంటంటే గడ్డి గడ్డి పీకుతుందంట. నీళ్ళ పూల మొక్కలు గడ్డి మొక్కలు రెండు కలిసిపోతున్నాయని నా పిల్ల.
పీక్కోకుంటే ఎట్టబ్బా,
నువ్వు నువ్వు బాగా చక్కగా పీకుతున్నావు సుబ్బు,
మొక్కలు వేసుకుంటే ఈ గడ్డి రాకుంది, తుంగ
ఎంత చక్కగా పీకుతున్నావో చూడు స్వామి గడ్డి నువ్వు.
తెగిపోతుంది. నేను ఇప్పుడు ఎన్నిసార్లు తీసింటున్నా దీన్ని, కానీ ఇది ఇది ఒకటబ్బా. ఈ తుంగ ఏంటంటే మొలకొచ్చేటప్పుడు ముళ్ళులు మాదిరి గుచ్చుకుంటుంటుంది కాళ్ళకి. ఏం చేయాలో ఈ తుంగ వచ్చే గార్డెన్ మొత్తం అంతా. అందరు బాగున్నారా?
చాలా తొందరలో నాకు తెలిసి ఇంకో రెండు మూడు వీడియోల్లో మా అడ్రస్సు, సుబ్బు ఫోన్ నెంబరు అన్నీ పెడుతుంది. ప్రేమతో పంపించేటోళ్ళు ప్రేమతో పంపించండి, ప్రమోషన్ చేయించుకునే వాళ్ళు ప్రమోషన్ చేయించుకునే రెడీగా ఉండండి. అంతేనా సుబ్బు?
నువ్వేం చెప్తే అదే అబ్బా. ఎంత నువ్వు మా ఇంటి యజమాని కదా.
అబ్బో ఏం వేసావు అబ్బా బిస్కెట్?
బిస్కెట్ ఏం బిస్కెట్, ఇంకా గడ్డి సరిగ్గా తెంచలేదు
గడ్డి ఇంకా సరితా తెంచలేదు.
తెంచలేదు
అదే నేను చెప్పేది అబ్బా, నువ్వు చాలా చక్కగా చెప్తున్నావు అంటున్నా.
అర్రే
చక్కగా వేస్తున్నట్టు తుంగ రాదయ్యా.
నువ్వు చాలా స నిన్ను నిన్ను కూలి పిలుచుకుంటే సగం రైతు సగం సంకన ఆగిపోతాడేమో అబ్బా.
అదేం పెద్దగా ఉందా పట్టుకుంటే? ఏంటికి?
ఏంటికంటే నువ్వు అట్ట చేస్తున్నావు.
ఓ అబ్బా, నువ్వు బాగా చేస్తావులే అబ్బా, ఏదో నాకు వచ్చినట్టు. కానీ
అదే చూడు ఏందో అది చూడు, ఆడ చూడు, ఇప్పుడు పీకినా ఆడ చూడు ఒకటి ఎట్ట నిలుక్కుందో పీకేసి వచ్చినావు. ఏది అదో అదో కనపడుతుందే సుబ్బు కాలు కింద కాలు అదో అదిగో కొడలు కొడలతో ఇప్పుడు వచ్చింది అదిగోండి.
మీకు అందరికీ ఒక జోక్ చెప్పిన, నాకు కలుపు తీసేది రాదు.
జోక్ కూడా వచ్చేది. గో నువ్వు జోకులు కూడా చెప్తావా సుబ్బు?
నిజంగానే నిజంగానే ఫ్రెండ్స్, నాకైతే నిజంగా కలుపు తీసేది రాదు. నేను మ్యారేజ్ కాంతలకి ఎప్పుడన్నా కాలేజ్ పోకున్నప్పుడు, ఖాళీగా ఇంటి దగ్గర ఉన్నప్పుడు టైంపాస్ కోసం పనికి వెళ్తా కదా,
టైంపాస్ కోసం ఏం కాదులేండి, బాగా కష్టాలు అనిపించింది. ఆ కష్టాలప్పుడు వారంలో ఒకసారి రెండుసార్లు పనికి వెళ్ళి బస్ పాస్ కోసం బస్ పాస్ కోసం తర్వాత ఖర్చుల కోసం తెచ్చుకుంటాను నేను. కానీ
ఎట్టైనా కొంచెం ఇంటికంటే బోరింగ్. అదే పనికి వెళ్ళినాం అనుకో, పనిలో అందరితో బాగా బాగుండొచ్చు, కామెడీ చేసుకుంటా, బాగా ఎగతాళి చేసుకుంటా.
నా నాలుగు కుళ్ళు జోకులు వేసుకుంటా హ్యాపీ హ్యాపీగా బతికేయచ్చు అనమాట. దాని తర్వాత అత్త మామ బాబాయ్ అంటాం కాబట్టి వెనకలవన్నీ కూడా కొంచెం ఎదురేసుకుంటా అంతే కదే.
మాకు మేచరమ్మ ఉంటుందిలే, ఈ మేచరమ్మ ముందు వేస్తుంది.
అదే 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 చూడు, కావాల్సిన ఎన్నికలు ఉంటుందేమో నాకు తెలిసి వచ్చి ఎందుకు తెలుసా చాలులే మేచినమ్మ ముందుకు ఎగురుకుంటా అంతే కదే.
అది కాదు, రాని పనికి ఎట్టబో ముందుకు వెళ్తారు. నాకు అసలు కలుపు తీసేది రాదు. ఇంకా ఏ పని అయినా చేస్తా కానీ కలుపు తీసేది మాత్రం ఖచ్చితంగా రాదు. నిజంగా ఒప్పుకుంటున్నా కదా. మామూలుగా అయితే వరిమడులు అయితే వరిమడులు అస్సలు దిగను కలుపు తీయడానికి.
తనకు అదృష్టం ఉంది కాబట్టి ఈ నెల ఇంకా నేను ఒరిమడి వేయలే. ఈసారి నేను ఒరిమడి వేసింటే డ్యాన్స్ వేద్దు పాపం.
ఒకసారి నేను మా ఆయన పనికి వెళ్ళిన,
అది మాత్రం వద్దులేండి, యాడికి ఎక్కిపోతాను చెట్టు ఎక్కినట్టు నన్నైతే.
జిలిగలు ఉండే చేలో,
చేలో జలిగలే ఉన్నాయి. ఏంది మామూలుగా మనిషి చెట్టు ఎక్కితే ఎక్కుతాడు గబ్బ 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 ఏంది కాలు మీద మోకాలు మీద ఒక కాలు పెట్టి సంకలో కాలు పెట్టి ముందుకు ఎక్కుతాను ఇంకా.
జిలిగలు అంటే ఊరికైనా భయమే కదా. ఏది అవి ఇంక నా కాళ్ళ మీద పడాల సరికి నాకు తేలు జల్లు పాకినట్టు అనిపించింది. ఎగిరి ఆమె మా ఆయన చంకలు వచ్చుకుంటున్నా.
అప్పటికి ఇంకా ప్రెగ్నెంట్ కాలే, పెళ్ళి కొత్తగా పెళ్ళైనప్పటికే.
కొత్తగా ఇంట్లోంచి బయటకు వచ్చేసినాం మేము.
ఇక్కడల్లా తను తీసేసింది అబ్బా, నేను వచ్చేసరికి ఇక్కడల్లా క్లీన్ చేసేసింది. సో ఇంకా అందుకోసమే ఇంతట్లోనే ఉంది. ఇంత అయిపో ఇందో ఇంత ఉంటే అయిపోచేస్తే అయిపోతా అంట.
నిజంగా బా మొక్కలు పెంచుకొని వాటికి నీళ్ళు పట్టుకుంటూ వాటికి అప్పుడప్పుడు తవ్వకం పెడుతుంటే చెట్లు బాగా పెరుగుతాయి, పూలు బాగా పూస్తాయి.
బాగా పెరుగుతాయి, బాగా పూస్తాయి. చేద్దాం ఇదో ఇంకా బాగా నీట్గా చేద్దాం. ఇంత మట్టి తొలిచేది అయిపోయి పైన అంతా బాగా మళ్ళీ నల్లమన్న తొలిచే నల్లమన్న తొలిచి వీలైనంత వరకు మేము ఇంట్లోనే ప్రతి కూరగాయ పండినికి ట్రై చేస్తాము ఫ్యూచర్లో.
ఇంకా చాలా మొక్కలు నాటుకుండేదాన్ని.
మిత్తిన ఒక వన్ మంత్ టూ మంత్స్ లోపల ప్రతి కూరగాయ ప్రతి ప్రతిదీ మా ఇంట్లో మేమే కోసుకొని తినేటట్టుగా చేసుకుంటాం వీలైతే.
అది కాదబ్బా,
ఇంకేంటప్పా
ఏందో చెప్దాం అనుకున్నా మర్చిపోయినానే.
బో కావాలే.
బో తిన్నా.
అదిగా సుబ్బు, ఈరోజు ఈ పాత ఈ వీడియోలో ఉపయోగించిన కొడేళ్ళు, కత్తిపీటలు, తర్వాత అయ్యేంటి పీటలు, తర్వాత గడ్డి మొక్కలు
ఈ ఈ ఈ గడ్డి ఈ గిడ్డి ఈ గడ్డికి ఒక ఒక చరిత్ర ఉందబ్బా.
ఎవరిని ఉద్దేశించినట్టు కాదు. ఏముంది
ఇది ఒకటి ఉంది కదా తుంగ,
అది మొగది, ఇది ఆడదంట. కొప్పేసి జాగ్రత్త కింద పడతావు.
అట్ట కాదబ్బా. ఈ తుంగకి ఈ గడ్డికి ఎంత ఎన్ని మందులు కొట్టినా చచ్చిపోదు ఈ గడ్డి.
అవును.
కారణం ఏమంటారు, దీనికి ఏడు గడ్డలు ఉంటాయంట. ఏర్లకి ఇవి ఈ ఏర్లు అనేది లోపల పోతాయి కదా, ఇవి లోపల అక్కడ ఏడు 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 గడ్డలు ఏడు దారులు పోతాయంట. అందుకు ఈడివి
కథ చెప్తున్నావు ఇప్పుడు మాకు?
కథ కాదే, ఈ గడ్డి గురించి చెప్తున్నా.
అదే అదే కథనేలే కథనేలే అంటే నీకు చెప్పని కనబడాలి కానీ చెప్పు. ఏ కథ పూర్తి చెప్పి సగం మధ్యలో చెప్తే తెలుసు కదా.
నువ్వు చెప్పనిచ్చిన
ఏ అంటే నేను అడుగుతున్నా, నువ్వు ఏం చెప్తున్నావు వాళ్ళకి చెప్పాలి కదా నేను. సరే ఇప్పుడు మనకు సుబ్బు కథ చెప్తుందంటే చెప్పు సుబ్బు. ఏ చెప్పు సుబ్బు, ఆగు బాబు, ఇంకేం తవ్వకం పెడతావు అంటే?
తవ్వకం పెట్టాలంగా.
ఓహో నీళ్ళు నిలవన్నీకే.
నీళ్ళు నీ వల్ల నీకు కాదు. ఇప్పుడు నువ్వు చేలో సేద్యం ఎందుకు చేస్తావు? మాటి మాటికి పోయి
నేను మందు చల్లదు కాబట్టి మందు తిరగబడాలని చల్ల సేద్యం చేపించా.
మీరు అంత చెట్టు ఎక్కువ నేల ఎక్కువ చెట్టు అయిపోతే చెట్లు చచ్చిపోతాయని నేను తవ్వకం పెడతా.
అబ్బో
దాని చుట్టూ మెత్తగా ఉంటే బాగుంటుంది.
with in short time friends, నాకు తెలిసి లేకపోతే మంచి రోజు నందు బర్త్డేగా స్టార్ట్ చేయొచ్చు స్టార్ట్ చేయొచ్చు ఇంటి చుట్టూ కూరగాయలు ఇత్తనాలు ఆ ఇత్తనాలు. ఎందుకంటే రోజు బోర్ కొడుతుంది అబ్బా ఊరికి ఇంట్లోనే వీడియో తెచ్చంటే మీరు కూడా సున్నీకి బాగోదు. సో ఇదైతే సుబ్బుకు రోజు సాయంత్రం పని అలవాటు చేసి ఒక వీడియో పని చేసుకుంటా వీడియో చేసుకుంటా అంటే సరిపోతుంది. సో ఖచ్చితంగా ఇప్పటి నుంచి
ఈ గులాబీ చెట్టు గుచ్చుకుంటుందబ్బా.
అబ్బా అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
సామెత ఉంది కదా, గులాబీ చూడడానికి బాగా అందంగా ఉంటుంది, దాని చుట్టూ ముళ్ళు ఉంటాయి.
పెరిగిందంట మొత్తానికైతే గులాబీ చెట్టు నా పిల్లాంది. శివ ఎంత పెద్దగా పెరిగిందో అబ్బా.
ఎంత పెద్దగా వచ్చిందో చూడు. ఈడ ఇంకొకటి ఈడొకటి పెద్దది
సర్లే సుబ్బు ఇంకా బాయ్ చెప్పవా?
అయిపోయిందా?
ఇప్పటికే పది నిమిషాలు అయింది ఇంకా చాలు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.